మద్యపాన నిషేధం అని చెప్పాను, నువ్వు చెప్పావు. నువ్వు చెప్పినదిగా ఆంధ్ర మా నాన్న చచ్చిపోయాడు, మా నాన్న చచ్చిపోయాడయా, మా నాన్న చచ్చిపోయాడు. నీకు నేను ఓటేసా, నా అమ్మ ఓటేసింది, నా చెల్లి ఓటేసింది, నా బావ ఓటేశాడు, నా మామ పచ్చి టీడీపీ కొండమందులూరు వాళ్ళు ఓటేశారు. ఇంతమంది ఓటేశారు. నీకు ఒక్క ఓటు కూడా పడతానుకున్నా నీకు రాజకీయ రాజశేఖర్ రెడ్డి గారి ఆయన చేసినట్టు చేస్తామేమోని చెప్పి అంత నీకు చేశారు. నేను ఓట్లు వేయించా మొత్తానికి ఆంతరా జగన్ అన్న ఏదో చేస్తాడు, ఏదో మొత్తాన్ని మొన్న ఆంతర మనల్ని నిలబెడతాడు, మన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మొత్తాన్ని ఆంధ్ర కుర్రోళ్ళందరినీ దగ్గర చేరుతాం అనుకున్నాం. ఏం చేశాడు? పిచ్చి ముందు చేతిలో పెట్టాడు. మా అలాంటి పనికిపోయే వాళ్ళకి పిచ్చి ముందు చేతిలో పెట్టాడు. ఇసుక అమ్ముకున్న వాళ్ళు ఇసుక దీన్ని తెంగాడు. కార్పొరేషన్ లోన్లు ఉన్న వాళ్ళని వాళ్ళ అంతం తీస్తే మనం ఏదో చెప్పుకుంటున్నాం చేసుకుంటున్నాం అని చెప్పి గొప్ప గొప్ప పదవుల్లోనే అది కాదు. నీ పక్కనున్న వాడు ఇదవ్వాలి. ఎవరైనా కానీ ఇక్కడి నుంచి ఎవరైనా కానీ అవును అనే కానీ కాదని ఎవరైనా చెప్పమను చెప్పమను.